Hi friends, Turkiye దేశము pakistan డ్రోన్లు అందించి సహాయం చేసింది. దాదాపు ఆ డ్రోన్స్లో నాలుగు వందల నుంచి ఐదు వందల డ్రోన్స్ను pakistan భారతదేశం మీదికి, ముఖ్యంగా భారతదేశంలోని ప్రార్థనా మందిరాల మీదకి, అందులోను దేవాలయాల మీదకి, గురుద్వారాల మీదకి, భారత ఆర్మీ పోస్టుల మీదకి వదిలింది. కాకపోతే వాటన్నింటినీ తునాతునకలు చేశారు, ధ్వంసం చేశారు మన భారత సైన్యం, అది మీకు తెలిసిందే. కానీ ఎప్పుడైతే అవి టర్కీ నుంచి తెచ్చుకున్నటువంటి డ్రోన్లు వాటిని భారత్ మీదకి ప్రయోగించారు అన్న విషయము భారతదేశంలో తెలిసిందో, ఇంకా భారత ప్రభుత్వం ఏమీ డైరెక్ట్గా ప్రకటించలేదు. టర్కీతో సంబంధాలు తెగతెంపులు చేసుకుంటున్నామని కానీ, దౌత్యపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఇంకా ఓపెన్గా డైరెక్ట్గా ఏం ప్రకటించలేదు. కానీ భారతదేశంలో ఉన్న పౌరులే స్వచ్ఛంగా టర్కీ ప్రోడక్ట్స్ను బహిష్కరిస్తూ ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా టర్కీకి టూరిజం కోసం మన భారతదేశం నుంచి చాలామంది వెళుతూ ఉంటారు. టర్కీలో ఉండే ఇస్తాంబుల్ వాళ్ళ రాజధాని, మెడిటేరేనియన్ కోస్ట్ లైన్స్ ఉంటాయండి, అంటాలయ అని చెప్పి అక్కడికి వెళ్తారు, పాముక్కలే అని చెప్పి అక్కడికి వెళతారు, హాట్ వాటర్ స్ప్రింగ్స్ ఉంటాయి, అలాగే ఏన్షియంట్ రూయిన్స్ ఉంటాయి, అంటే శిథిలాలు అవన్నీ కూడా టెంపుల్ ఆఫ్ ఆర్టెమిస్ అని చెప్పి ఉంటుంది, అక్కడికి వెళ్తూ ఉంటారు. క్యాపడోసియా అని చెప్పి అక్కడికి వెళ్తూ ఉంటారు. బెలూనింగ్, హాట్ ఎయిర్ బెలూనింగ్ ఉంటుంది, రాక్ ఫార్మేషన్స్ ఉంటాయి, అవన్నీ చూడడానికి అని చెప్పి టర్కీకి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు చాలామంది ఆ టర్కీ దేశానికి వెళ్లకుండా టూరిస్టులు మన భారతదేశం నుంచి స్వచ్ఛందంగా వాళ్ళ బుకింగ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే అండి is my trip సహ వ్యవస్థాపకుడు చైర్మన్ నిశాంత్ పిట్టి ఆయన చెప్పారు, టర్కీకి వెళ్లే వాళ్ళల్లో వాళ్ళ tickets twenty two percent cancel చేసుకున్నారని, అజర్బైజాన్కు వెళ్లే వాళ్ళు టికెట్స్ థర్టీ పర్సెంట్ క్యాన్సిల్ చేసుకున్నారు అని, ఆ క్యాన్సిలేషన్స్ కంప్లీట్గా ఇంకా పెరుగుతూ ఉన్నాయి అని చెప్పి ఆయన చెప్పారు. ఓవరాల్గా చూస్తే అండి కేవలం ఆరు రోజుల్లో యాభై శాతం కంటే ఎక్కువ బుకింగ్స్ టర్కీ అండ్ అజర్బైజాన్లను సందర్శించాలనుకునే వాళ్ళ ప్లాన్స్ మొత్తం రద్దు చేసుకున్నారు. తుర్కీ అలాగే అజర్బైజాన్లకు డిమాండ్ ఫుల్గా తగ్గిపోయింది. అజర్బైజాన్ కూడా అండి భారీ బుకింగులు అంతకుముందుంటే అవన్నీ కూడా రద్దయిపోయాయి. మొత్తం ఈ రెండు దేశాలకు ప్రయాణ రద్దులు ఏక్దమ్న టూ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగాయి. అంటే క్యాన్సిలేషన్సే టూ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగాయి. అంటే ఈ రెండు దేశాలు టూరిజం పేరు మీద ఎంత నష్టపోతాయి అనేది ఒక్కసారి ఆలోచించండి. అంతకుముందు మాల్దీవుల విషయంలో మన భారతీయులు తమ సత్తా చూపించారు. భారతీయులందరూ ఒకేసారి ప్రతిస్పందిస్తే మాల్దీవుల టూరిజం మొత్తం గజగజ వణికింది. దాంతోపాటు మాల్దీవుల యొక్క ఇన్కమ్ అనేది బాగా తగ్గిపోయింది. భారత టూరిస్టులు స్వచ్ఛందంగా మాల్దీవులను బైకాట్ చేశారు. ఆ తర్వాత మళ్ళా మాల్దీవుల అధ్యక్షుడు కాళ్లా వేళ్లాబడి బతిమిలాడి, Narendra modi ని బతిమిలాడి కింద మీద పడి రండి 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 అని చెప్పి ఏమేం చేశాడో, ఎన్ని పాటలు పడ్డాడో మనం చూసాం. మనం నెంబర్స్ కనుక తీసుకొని చూస్తే జస్ట్ టర్కీకి సంబంధించి మొత్తం ఓవరాల్గా sixty one point one billion dollars పోయిన సంవత్సరం టర్కీ టూరిజం ద్వారా సంపాదించింది, వాళ్ళ రెవెన్యూ అది. అందులో భారతీయ టూరిస్టుల గురించి కనుక మనం ఆలోచిస్తే మూడు లక్షల మంది భారతీయ టూరిస్టులు వెళ్లారు. ఆన్ అన్ యావరేజ్ ఒక్కొక్క భారతీయ టూరిస్టు తొమ్మిది వందల డెబ్బై రెండు డాలర్లు ఖర్చు పెడతాడు. ఓవరాల్గా two ninety one point six million dollars భారతీయ టూరిస్టుల వల్ల టర్కీకి పోయిన సంవత్సరం వెళ్ళింది ఇన్కమ్. సరే, మనం ఇండియన్ కరెన్సీలోకి మార్చి చూసుకుంటే రెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు. ఫోర్ డిజిట్ అండి, రెండు వేల నాలుగు వందల డెబ్బై రెండు, దాని పక్కన ఇంటూ కోట్లు లెక్కెట్టుకోండి. అన్ని కోట్ల రూపాయలు టర్కీకి వెళ్ళాయి. ఇప్పుడు భారతీయ టూరిస్టులు కనుక కంప్లీట్గా అందరూ క్యాన్సిల్ చేసుకుంటే, పూర్తిగా అండి హండ్రెడ్ పర్సెంట్ కనుక క్యాన్సిల్ చేసుకుంటే ఇంత డబ్బు టర్కీ నష్టపోబోతోంది. కేవలం టర్కీ మాత్రమే కాదు, అజర్బైజాన్ కూడా చాలా నష్టపోతోంది, కోట్లల్లో ఉంటుంది. అదే విషయం. ధన్యవాదాలు.